alekhya chitti pickles కొన్ని నెలల క్రితం సోషల్ మీడియా అంతా వీరి ప్రస్తావనే. ముగ్గురు అక్కా చెల్లెలలో ఒకరు కస్టమర్తో దురుసుగా మాట్లాడిన ఆడియో లీక్ వీళ్ల కొంప ముంచింది. ఈ దెబ్బతో నెటిజన్స్ విపరీతంగా ధ్వజమెత్తారు. ఆ తర్వాత వాళ్ళ వ్యాపారం మూతపడిపోయింది. ఆ తర్వాత పరిస్థితిని అర్థం చేసుకుని ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు సోషల్ మీడియా వేదికగా క్షమాపణలు కోరడంతో అప్పుడు జనాలు కొంచెం చల్లబడ్డారు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళు చాలా జాగ్రత్తగా వాళ్ళ వ్యాపారాన్ని పునఃప్రారంభించారు. ఈ తరుణంలో ఈ ముగ్గురు అక్కా చెల్లెలలో ఒకరైన రమ్య యాంకర్ ఓంకార్ తమ్ముడు అశ్విన్ సినిమా అయిన వచ్చినవాడు గౌతమ్ ఆడియో ఫంక్షన్లో తలుక్కున మెరిసింది. దీంతో నెటిజన్స్ షాక్కి గురయ్యారు. అయితే కొంతమంది నెటిజన్స్ చివరికి పచ్చళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా సినిమాల్లోకి వచ్చేశారు అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. పచ్చళ్ళ వ్యాపారంతో వచ్చిన ఫేమ్ని బాగా ఉపయోగించుకుంటుంది అంటూ కొంతమంది రమ్యను వ్యక్తిగతంగా అసభ్య పదజాలంతో సోషల్ మీడియా వేదికగా దూషిస్తున్నారు. ఇంకొంతమంది పచ్చళ్ళ పాప సెలబ్రిటీ అయిపోయింది రోయ్ అని ఎంతో చమత్కారంగా కమెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ సినిమా తర్వాత రౌడీ బ్రదర్స్లో ఒకరైన ఆనంద్ దేవరకొండతో హీరోయిన్గా నటించే సన్నాహాలు జరుగుతున్నాయని ఫిలిం నగర్ వర్గాలు సందేహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఏదేమైనా సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అయిన తర్వాత చివరికి సినిమాలో నటించే అవకాశం కొట్టేశారని చెప్పొచ్చు.